రైట్, మొత్తానికి గుంటూరు జిల్లాలో మూడు నియోజకవర్గాల్లో గురజాల, సత్తెనపల్లి, నరసరావుపేట నియోజకవర్గాల్లో జరిగిన దాడులపై నిజ నిర్ధారణ కమిటీ వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇంతకు ముందే వేశారు. పది మంది సభ్యులతో కూడిన నిజ నిర్ధారణ కమిటీ జరిగిన వాస్తవాలను, ఘటనలో జరిగిన వాస్తవాలను వెలికితీసే ప్రయత్నంలో నిజ నిజ నిర్ధారణ కమిటీ ఒకటి ఏర్పాటు చేసినట్టుగా చూస్తున్నాం. అయితే సాయంత్రం ఏడు గంటలకు జిల్లా ఎస్పీని సీనియర్ నేతలు ఉండవల్లి సీనియర్ నేతలు వచ్చేసి ఉమారెడ్డి వెంకటేశ్వర్లు, అలాగే బొత్స సత్యనారాయణ, అంబటి రాంబాబు ముగ్గురు కూడా ఎస్పీని కలవనున్నారనే వార్త చూస్తున్నాం. ఏడు గంటలకు వాళ్ళు ఎస్పీని కలిసి జరిగిన ఘటనలు, దాని వెనక ఉన్న కారణం ఎవరు అనేది కంప్లీట్గా ఎస్పీతో చర్చించనున్నట్లుగా మనకి వార్తలు చూస్తున్నాం. ఉమారెడ్డి వెంకటేశ్వర్లు, అంబటి రాంబాబు, అలాగే బొత్స సత్యనారాయణ ముగ్గురు పోలింగ్ రోజు టీడీపీ చేసిన దాష్టికాలపై, ఆ తర్వాత వెలుగు చూసిన ఘటనలపై ఎస్పీకి పూర్తి నివేదికను అందజేస్తున్నారనే వార్తను మనం చూస్తున్నాం. రాత్రి సాయంత్రం ఏడు గంటలకు గుంటూరు ఎస్పీని వైఎస్ఆర్ కాంగ్రెస్ నేతలు కలవనున్నారు అనే బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సీనియర్ నేతలు ఉమారెడ్డి వెంకటేశ్వర్లు, బొత్స సత్యనారాయణ, అంబటి రాంబాబు ముగ్గురు కూడా జిల్లాలో జరిగిన దాష్టీకాలపై పూర్తి నివేదికను ఎస్పీతో ఎస్పీకి ఇచ్చి వాళ్ళతో చర్చిస్తున్నారనే వార్త ప్రస్తుతం మనం చూస్తున్నాం. మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ రవీందర్ అందిస్తారు. రవీందర్, చెప్పండి. సో జిల్లాలో జరిగిన దాడులు ఏవైతే ఉన్నాయో వాటి మీద వైఎస్ఆర్సీపీ సీనియర్ నేతలు ఎస్పీని కలుస్తున్నారనే వార్త వస్తోంది. ఏంటి అప్డేట్స్?
హరి, ఎలక్షన్ సందర్భంగా గుంటూరు జిల్లాలో చాలా దారుణాలు చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏజెంట్లను బూత్లోంచి లాగి కొట్టడం ఒక ఎత్తు అయితే, ఏకంగా పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థుల మీద కూడా దాడులు తెగబట్టడాన్ని ఆ పార్టీ నాయకులు జీర్ణించుకోలేని పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఆ దాడులకు సంబంధించిన ఆ ఫుటేజ్తో సహా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఎస్పీని కలవబోతున్నారు. ఎందుకంటే మనం చూసాం, వేమూరులో అత్యంత దారుణంగా చోటు చేసుకున్న పరిస్థితి. అక్కడ బూతుమల్లి అనే గ్రామానికి వెళ్ళినటువంటి మేరుగు నాగార్జున మీద ఆ కారు ఎక్కి మరీ ధ్వంసం చేశారు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన గూండాలు. ఈ నేపథ్యంలో అక్కడ ఫిర్యాదు చేసినప్పటికీ ఎప్పుడు కూడా కేసు నమోదు చేయలేదు. అక్కడ అంటే అధికార పార్టీ అగ్రనాయకుల నుంచి పోలీసుల మీద ఏ స్థాయి ఒత్తిళ్లు వస్తున్నాయో అర్థం చేసుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే సాక్షాత్తు ఫుటేజీ కనిపిస్తుంది, కళ్ళెదుటి అత్యంత దారుణంగా దాడులకు తెగబడుతున్న వైనాన్ని కనిపిస్తున్నప్పుడు కూడా పోలీసులు కేసు నమోదు చేయకపోవడంతో ఇప్పుడు ఈ ఇష్యూను కూడా ఎస్పీ దృష్టి తీసుకురావాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నేతలు నిర్ణయించారు. దాంతో పాటుగా మనం గురజాలలో చూసాం, అక్కడ పోటీ చేస్తున్నటువంటి కాసు మహేష్ రెడ్డి మీద కొత్త గణేష్ పాడు అనే గ్రామంలో ఇదే విధంగా దాడికి తెగబడ్డారు తెలుగుదేశం పార్టీ సంబంధించిన కార్యకర్తలు. అక్కడే ఆయన మీద దాడి చేయడంతో పాటు ఆయన కారు అద్దాలు కూడా ధ్వంసం చేసిన పరిస్థితి. అట్లా అది కాకుండా పక్కనే నర్సరావుపేటలో ఉన్నటువంటి తాజా మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి మీద కూడా దాడి చేసి ఆయన చేతిని కూడా ఎరగొట్టిన పరిస్థితి. ఈ వరుస వెంబడి ఈ వీటి అన్నిటి నేపథ్యంలో ఏకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అప్పుడే పోలీసులకు ఫిర్యాదు చేశారు. కానీ కేసులు కూడా నమోదు చేయకపోగా ఎదురు కేసులు పెట్టిన నేపథ్యంలో వీటన్నిటిని దృష్టిలో పెట్టినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఇప్పుడు జిల్లా పోలీసు ఉన్నతాధికారులు ఫిర్యాదు చేయబోతున్నారు. సత్తెనపల్లి నియోజకవర్గంలో అయితే ఎనిమెట్ల గ్రామంలో రిగ్గింగ్ చేసేందుకు వచ్చినటువంటి స్పీకర్ కోళ్ల శివప్రసాదరావును స్థానికులు తరిమి తరిమి కొట్టిన పరిస్థితి. అయితే ఆ నేపథ్యంలో వారి మీద ఎదురు తిరిగి అక్కడ కేసులు కూడా పెట్టిన పరిస్థితి ఉంది. దాంతోపాటు ఆ సంబంధం లేని వ్యక్తులను కూడా పోలీసులు అరెస్ట్ చేస్తున్న వైనాం మీద ఈ రోజు ఎస్పీని కలిసి ఫిర్యాదు చేయబోతున్న పరిస్థితి ఉంది. అందులో భాగంగా పార్టీకి సంబంధించిన సీనియర్ నేతలు బొత్స సత్యనారాయణ, ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు, అంబటి రాంబాబుతో పాటు గుంటూరు జిల్లాకు సంబంధించిన ముఖ్యమైన నాయకులందరూ కూడా ఎస్పీని కలబోతున్నారు. ఈ రోజు రాత్రి ఏడు గంటలకు అపాయింట్మెంట్ కూడా ఇచ్చిన నేపథ్యంలో ఆ సమయానికి ఎస్పీ కార్యాలయానికి చేరుకొని ఇక్కడ ఈ జరుగుతున్న పరిణామాల గురించి ఎస్పీకి వివరించే అవకాశం కనిపిస్తుంది. హరి,
రవీందర్, అంటే ఏ విధంగా చూడాలి శాంతి భద్రతల పరిస్థితి? ఎందుకంటే ఎన్నికల ముందు ఇలాంటి చెదురుమదురు ఘటనలు మనం చూస్తూ ఉంటాం. ఎన్నికలు అయిపోయిన మూడో రోజు కూడా ఇలాంటి దాడులే కొనసాగుతూ ఉండడం, కొన్ని సంఘటనలు ఆలస్యంగా వెలుగులోకి రావడం, అలాగే వైఎస్ఆర్సీపీ శ్రేణులపై తిరిగి కేసులు పెట్టడం, ఏ విధంగా చూడాల్సిన అవసరం ఉందంటే ఏం చెప్తారు? జిల్లాలో ఇంతకు ముందు ఎప్పుడైనా జరిగిందా? ఎన్నికల అనంతరం ఇలాంటి పరిస్థితిని ఎప్పుడైనా చూసారా?
ఎన్నికల అనంతరం చిన్న చిన్న ఘటనలు గతంలో చోటు చేసుకున్నాయి. కానీ ఈ స్థాయి వ్యవహారాలు మాత్రం ఎప్పుడు కూడా చోటు చేసుకోలేదు. ప్రధానంగా పల్నాడులో ఎప్పుడు నివురుగప్పిన నిప్పులాగా వ్యవహారం ఉంటుందనేది అందరికీ తెలిసిన పరిస్థితి. అయితే ఎన్నికల అనంతరం మాత్రం అప్పుడు ఈ స్థాయిలో గొడవలు ఎప్పుడు జరగలేదు. ముఖ్యంగా గురజాలలో అక్కడ మైనింగ్ కింగ్ గా పేరొందినటువంటి యరపతినేని శ్రీనివాసరావు ఓటమి ఈసారి తప్పదన్న పరిస్థితి అక్కడ చాలా స్పష్టంగా కనిపించింది. ఈ నేపథ్యంలోనే అక్కడ ఆర్య వైశ్యులతో పాటు ప్రధానంగా వైసీపీకి అనుకూలంగా వ్యవహరించారన్న కారణంతో ముస్లిం మైనార్టీ సంబంధించిన గ్రామాల మీద దాడులు చేశారు. చివరికి ఆ పిడుగురాళ్ల శివారులో ముస్లిం కాలనీకి వెళ్ళేటువంటి ఆ మంచినీటి పైప్ లైన్ కూడా ధ్వంసం చేసే ప్రయత్నం చేసిన పరిస్థితి. ఇక గురజాల్లోనైతే ఏకంగా ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్తల ఇళ్ల మీద దాడులు చేశారు. లూటీలు కూడా పాల్పడిన పరిస్థితిని కూడా మనం చూసాం. ఈ స్థాయి దాడులు ఎలక్షన్ అయిపోయిన తర్వాత జరగడం అనేది ఇప్పుడే చాలా స్పష్టంగా అనిపిస్తుంది. దీని అంతటికీ ఒకటే కారణంగా ఉంది. ఈసారి ఖచ్చితంగా ఓటమి తప్పదేమో, మార్పు తప్పదేమో అన్న అనుమానం కలిగిన నేపథ్యంలో దీని అంతటికీ కారకులు ఎవరైతే ఉన్నారో వారి మీద అనుమానం వ్యక్తం చేస్తూ వారిని టార్గెట్ చేసుకుని ఈ దాడులకు పాల్పడుతున్న పరిస్థితి ఎక్కడ ఉంది. దానికి తగ్గట్టు పోలీసు అధికారులు కూడా వీరు ఎవరైతే ఈ పార్టీకి సంబంధించిన స్థానిక నాయకులు, తెలుగుదేశం పార్టీ సంబంధించిన స్థానిక నాయకులు, ఎమ్మెల్యేలు తమకు అనుకూలంగా ఉండేటువంటి పోలీసుల్ని ఇంత ముందే ఏర్పాటు చేసుకున్న నేపథ్యంలో వారి ద్వారా ఈ మొత్తం వ్యవహారాన్ని నడిపిస్తూ అక్రమంగా ఎదురు కేసులు పెడుతూ వైసీపీ కార్యకర్తలను కూడా అరెస్ట్ చేస్తున్న పరిస్థితి ఉంది.
Okay Ravinder,
ఈ నేపథ్యంలోనే వారిని కాపాడుకోవడానికి ఈ విధంగా రూరల్ ఎస్పీని కలవబోతున్నారు పార్టీకి సంబంధించిన అగ్రనేతలు. Hari.
right, okay, thanks for the inputs.